ఎస్సీగా మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో tdp బహిష్కృత నేత జయచంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ఆయన కొంతకాలంగా పరారీలో ఉన్నారు. బెంగళూరులో ఉన్నట్లు సమాచారం అందుకున్న ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకుని రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అనంతరం మదనపల్లె ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకువచ్చి విచారించనున్నట్టు కూడా సమాచారం అందుతోంది. ఇక నకిలీ మద్యం తయారీ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావుకు జయచంద్రారెడ్డి ఆర్థిక సహకారం, అండదండలు అందించినట్లు ఆరోపణలున్నాయి. మద్యం తయారీ వ్యవహారమంతా ఆయన కనుసన్నల్లోనే సాగినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సాయి సురేష్ అందిస్తారు. సాయి సురేష్, నకిలీ మద్యం కేసులో అయితే మరో కీలక పరిణామం చోటు చేసుకున్నట్టుగా సమాచారం అందుతోంది. జయచంద్రారెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
రైట్ సుష్మా, ములకల చెరువు నకిలీ మద్యం తయారీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వారిపై చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే దాదాపు 31 మందిని అరెస్ట్ చేసినట్టు, వారిని రిమాండ్కు పంపించినట్టు కూడా ఉంది. ఈ నేపథ్యంలో ములకల చెరువులో బయటపడ్డ నకిలీ మద్యం తయారీకి సంబంధించి tdp నేత జయచంద్రారెడ్డిని కూడా అటు పోలీసులు అరెస్ట్ చేశారని సమాచారం ఉంది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ఆయన్ను బెంగళూరులో ఎక్సైజ్ పోలీస్ శాఖ వారు అరెస్ట్ చేసినట్టు, బెంగళూరు నుంచి రోడ్డు మార్గాన తంబలపల్లె కోర్టు కూడా తీసుకొస్తారనే సమాచారం ఉంది. నకిలీ మద్యం సంబంధించి ఎవరైతే ఈ యొక్క అద్దెపల్లి జనార్దన్ రావు మరియు అదేవిధంగా మాజీ మంత్రి జోగి రమేష్ వీళ్ళందరి వాంగ్మూలం మేరకు కావచ్చు, లేదంటే ఈ యొక్క అద్దెపల్లి జనార్దన్ రావుకు లేదంటే జయచంద్రారెడ్డికి ఆర్థిక సహకారాలు అండదండలు అందించిన ఆరోపణల నేపథ్యంలోనే ఈ యొక్క జయచంద్రారెడ్డిని కూడా అరెస్ట్ చేసినట్టు మనం చూస్తున్నాం సుష్మా.
ఎస్, అంటే అద్దేపల్లి జనార్దన్ రావుకు జయచంద్రారెడ్డి ఆర్థిక సహకారం, అండదండలు అందించినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయని చెప్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఎటువంటి ఆధారాలు సేకరించారు?
రైట్ సుష్మా, ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అద్దెపల్లి జనార్దన్ రావుకు జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఆర్థిక సహాయము మరియు అండదండలు, అదేవిధంగా వీరు తయారు చేసేటువంటి నకిలీ మద్యం సరఫరా కావచ్చు, లేదంటే వీరు తయారు చేసిన నకిలీ మద్యాన్ని కొనుగోలు విక్రయాలు, లేదంటే పూర్తి సమాచారం మనకు దీని విషయంలో చూసుకున్నట్లయితే పోలీసులు ఏదైతే ఆ యొక్క జయచంద్రారెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారో బెంగళూరు నుంచి కూడా అటు తంబలపల్లె కోర్టుకు తీసుకొస్తారా, లేదంటే ఆ యొక్క ఎక్సైజ్ శాఖ కార్యాలయం తీసుకొని వచ్చి విచారణ జరిపిన అనంతరం తమ దగ్గర ఏవైతే పూర్తి సమాచారం సేకరించి అదేవిధంగా వారిని ఆ యొక్క కోర్టు కూడా హాజరుపరిచే నేపథ్యంలోనే పూర్తి సమాచారాలు వెలుగులోకి వస్తాయి సుష్మా.
Right, thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.